Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు రమణాశ్రమి సూరి నాగమ్మ గారు. సూరి నాగమ్మ గారి లేఖలు అని చెప్పేసి మనందరం విన్నాం. సూరి నాగమ్మ గారు అనగానే మనకు రమణ మహర్షి గారు గుర్తొస్తారు. రమణ మహర్షి గారు అనగానే సూరి నాగమ్మ గారు గుర్తొస్తారు. మనందరం సూరి నాగమ్మ గారి లేఖలు అని వింటూ ఉంటాం, కానీ అసలు వారి జీవిత చరిత్ర, వారు ఎక్కడ పుట్టారు, తల్లిదండ్రులు ఎవరు, వారు ఎటువంటి సాధన చేశారు, ఎలా రమణాశ్రమంలో అడుగు పెట్టారు, రమణ మహర్షి గారికి వీరికి ఉన్నటువంటి అనుబంధం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అరుణాచల రమణ సన్నిధిలో దేశ దేశాల జిజ్ఞాసువులు సాధనలు చేసి బ్రహ్మవిధులయ్యారు. అందులో స్త్రీలు కూడా ఉన్నారు. స్త్రీ శరీరం, పురుష శరీరం అనేవి జీవునికి పై తొడుగులు మాత్రమే. పరమాత్మ ప్రకాశం స్త్రీ పురుష భేదం లేనిది. పైకి ఉపాధి భేదం, లోన అభేదం గల బ్రహ్మజ్ఞానుల్లో రమణాశ్రమి సూర్యనాగమ్మ గారు ఒకరు. వీరు గుంటూరు జిల్లా మంగళగిరి పవిత్ర క్షేత్రానికి సమీపాన కొలనుకొండ అనే గ్రామంలో నివసిస్తున్నారు. వీరి తల్లిదండ్రులు దోర్బల చినవెంకట శాస్త్రి, సోమదేవమ్మలు. వీరికి ఐదుగురు సంతానం. ఐదుగురులో చివరి వారు నాగమ్మ గారు. నాలుగేండ్ల వయసులో తండ్రిని, పదేండ్ల వయసులో తల్లిని కోల్పోయారు నాగమ్మ గారు. పదకొండేండ్లు దాటకుండానే ఏలూరు వాస్తవ్యులు భారద్వాజులైన తెలంగాణ వైదికులు సూరి రామావధానుల జ్యేష్ఠపుత్రునితో పాణిగ్రహణమైనది. పెళ్ళైన సంవత్సరానికే భర్తను కూడా కోల్పోయారు నాగమ్మ గారు. తెలిసి తెలియని వయసులో నాగమ్మ బ్రతుకు చీకటిమయమైంది. మూడు సంవత్సరాలు నాలుగు గోడల మధ్యనే ఏడుస్తూ ఉండిపోయింది. సూర్యచంద్ర రశ్మి లేక, సరైన తిండి తినక, పసివాడిన పువ్వు వలె చిరుగుల చాపపై పడి ఉండిన నాగమ్మ ఎదలో ఆధ్యాత్మిక వాసనలు ప్రారంభమయ్యాయి. ఉత్తమ గ్రంథాలు ఎవరైనా చదివినా, భక్తి గీతాలు ఎవరైనా పాడినా నాగమ్మ గారు పరవశించిపోయేవారు. ఇక తానే ఉత్తమ గ్రంథ పఠనం కూడా ప్రారంభించారు. పోతన భాగవతం తృతీయ స్కందంలోని కపిల దేవహుతి సంవాదం ఆమె హృదయానికి హత్తుకున్నది. ఆ ఘట్టం పదే పదే చదివి తనకు కపిలుని వంటి సిద్ధపురుషులు ఎవరైనా గురువులుగా లభించగలరా అని ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి నిద్రపోయింది. ఆ నిద్రలో ఒక సిద్ధపురుషుడు భూమికి గజం ఎత్తున దక్షిణాభిముఖంగా పద్మాసనస్థుడై అభయహస్తంతో దర్శనమిచ్చాడు. ఆ మహాత్ముని చుట్టూ అలౌకిక తేజస్సు ఆవరించి ఉన్నది. ఆమె ఆ మహాత్మునికి నమస్కరించటానికి లేవబోయింది. కల చెరిగిపోయింది.
ఇది పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం ప్రాంతం. ఆనాటి నుండి అటువంటి సిద్ధపురుషుని సేవ కోసం సర్వేశ్వరుని ప్రార్థిస్తూ అన్నల వద్ద కాలం గడిపింది నాగమ్మగారు. అన్నగారైన శేషాద్రి శాస్త్రి బెజవాడలో వకీలు వృత్తి ప్రారంభించటంతో నాగమ్మగారు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం బెజవాడ చేరారు. దినం కృష్ణానది స్నానం, దేవతా ఆరాధనం, దీపారాధనం, ఉపవాసాలు మొదలైన వితంతు నియమాలన్నీ కూడా ప్రతిరోజు పాటిస్తూ ఉండేవారు. బంధువులు ఇతరులు అందరూ కూడా శిరోముండనం చేయించుకోమని చెప్పి సూటిపోటి మాటలు అంటూ ఉంటే ఇక అన్నలు సకుటుంబంగా తిరుపతి యాత్రకు బయలుదేరారు. అక్కడ ఈ పని చేయిద్దాము, శిరోముండనం చేయిద్దాము అని అనుకుంటుంటే వారికి అవాంతరం ఏర్పడి ప్రయాణం మధ్యలోనే ఆగిపోయింది. తమకు దూరపు బంధువైన కైవారపు బాలంబ అనే సకేశిని వితంతువు అన్నదానం చేస్తూ ఉండేది. తరిగొండ వెంకమాంబ గారు కూడా సకేశిని, వితంతువు బ్రహ్మవాదిని. ఈ ఇద్దరిని ఆదర్శంగా తీసుకొని నాగమ్మ గారు బ్రతుకు సాగిస్తూ ఉండగా గుడిపూడి ఇందుమతీదేవి గారితో పరిచయం ఏర్పడింది. ఆమె వద్ద కవిత్వ లక్షణం నేర్చుకుని నూట ఎనిమిది పద్యాల మానస శతకం రచించి బెజవాడ కనకదుర్గకు అంకితమిచ్చారు. వాసుదేవ మననం, సీతారామాంజనేయ సంవాదం, కైవల్య నవనీతం, పంచదశి వంటి వేదాంత గ్రంథాలు అధ్యయనం చేసింది. సీతారామాంజనేయ సంవాదం పేర్కొన్న ఆసనాలు, ముద్రలు అభ్యసించింది. ఆత్మయే బాలకృష్ణుడుగా, చిత్తమే గోపభామినిగా మానసిక ఆరాధన చేస్తూ బాలకృష్ణ గీతావళి రచించినది. జీవసేవ దేవసేవగా భావించి వ్యాధిగ్రస్తులకు సేవ చేసినది. ఇలా ఈ విధంగా సేవ చేసుకుంటూ నాగమ్మ గారు పదేండ్లు అసంతృప్తితో జీవితాన్ని గడుపుతూ వచ్చారు. ఇక ఇలా గడపడం వల్ల ఆమెకు మానసిక అనారోగ్యం ఏర్పడి కొన్నాళ్ళు మంచం పట్టారు. ప్రకృతి వైద్యం ప్రారంభించి జొన్న నూక అన్నం ఆహారమైంది. ఇంకా అది తప్ప ఆమె ఏమీ తినరు, కేవలం జొన్న నూక మాత్రమే. పంతొమ్మిది వందల నలభైలో మరలా స్వగ్రామం కొలనుకొండకు చేరినది. విజయవాడ నుండి కొలనుకొండకి వెళ్ళారు. వాళ్ళ అన్నయ్య గారు చిన్నన్న గారు కేరళ సెంట్రల్ బ్యాంక్లో ఉద్యోగం చేస్తూ పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో అరుణాచలంలో శ్రీ రమణులను దర్శించి చెల్లెలైనటువంటి నాగమ్మ గారిని కూడా రమణ భగవానుల దర్శనానికి పంపించండి అని చెప్పేసి శేషాద్రి శాస్త్రికి ఉత్తరం రాశారనమాట వాళ్ళ చిన్నన్న పెద్దన్నకి. తగిన గురువు కోసం అన్వేషిస్తూ ఎదురుచూస్తూ ఉన్న నాగమ్మ గారు పంతొమ్మిది వందల నలభై ఒకటి జూలై మాసంలో శేషాద్రి శాస్త్రి రైలు బండి ఎక్కించారు. నాగమ్మ గారు మార్గమధ్యంలో శ్రీకాళహస్తీశ్వరుని, తిరుమలపై శ్రీ వెంకటేశ్వరుని అందరినీ కూడా సేవించి గోగర్భం, ఆకాశగంగలన్నీ చూసి అలివేలుమంగ, వరదరాజులను సేవించి నాలుగవ నాడు రాత్రి తిరువన్నామలైలో దిగారు. తోటి ప్రయాణికుల ఇంట్లో ఆ రాత్రి గడిపి నాగమ్మ గారు మరునాడు ఉదయం ramanashramam చేరి ఆశ్రమంలోని వారణాసి సుబ్బలక్ష్మమ్మ గారి సుబ్బారావులనే తెలుగువారిని పరిచయం చేసుకుని ఆశ్రమంలో భగవానుల దర్శనార్థమై ప్రతీక్షిస్తూ ఉండగా తమ పెద్ద తండ్రి కూతురు సుబ్బమ్మ గారు కనబడింది. ఆమె వద్ద కూర్చున్నది. అప్పుడే భగవాన్ కొండ దిగి వచ్చి హాలులో సోఫా పైన ఆసీనులయ్యారు. అక్క సుబ్బమ్మతో నాగమ్మ కూడా హాలులో ప్రవేశించి భగవానులను నమస్కరించింది. ఆడవాళ్లు కూర్చుండే చోట అక్కగారి వెనుక తలవాల్చి కూర్చున్నది. పది నిమిషాల తర్వాత తలెత్తితే భగవానులు తన వంక చూస్తున్నారు. వారి శీతల దృక్కులతో ఆమె మనస్తాపం చల్లారింది. ఆశ్రమంలో తింటూ టౌనులో ఒక గద్దె ఒక గది అద్దెకు తీసుకుని ఉన్నారు. ఆ రోజుల్లో భగవానులకు ఆశ్రమవాసులకు ఎవరైనా భక్తులు ఐదు రూపాయలకే భిక్ష చేయించేవారు. సుబ్బలక్ష్మమ్మ సలహా ప్రకారం నాగమ్మ గారు భిక్ష చేశారు. భగవానులకు ఒక కౌపీనం, ఒక తుండుగుడ్డ సమర్పించినది. ఉదయం ఆరు గంటలలోగా వంట పనులు పూర్తి చేసి ఆశ్రమానికి రావడం, పది గంటలకు బస్కు పోయి భోజనం, విశ్రాంతి, తర్వాత మరలా రెండు గంటలకు ఆశ్రమంలో ఉండి ఆరు గంటలకు గదికి పోవడం నాగమ్మ గారి నిత్య కార్యక్రమాలు అయ్యాయి. ఇలా పది రోజులు గడిచాయి. భగవానులు నాగమ్మ గారిని పలకరించుకున్న వారి చల్లని చూపులతో ఆమె అంతరాంతరాలు క్షాళనమయ్యాయి. తాను స్వప్నంలో చూసిన సిద్ధపురుషుని లక్షణాలన్నీ కూడా నాగమ్మకు భగవానుల యందు గోచరించాయి. శాస్త్ర గ్రంథాలలోని జీవన్ముక్త లక్షణాలు భగవానుల చర్యల యందు దర్శించాయి. తన అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన భాస్కరుడు భగవానులే అని దృఢ నిశ్చయం కలగగానే నాగమ్మ భగవానులకు ఎనిమిది శరణాగతి పద్యాలు వ్రాసి మాధవస్వామి ద్వారా అందించారు రమణులకి. భగవానులు ఆ పద్యాలు ఆశ్రమం నోటుబుక్కులో వ్రాయించారు. అందులో అంటే ఆ నోట్బుక్లో ఎందరెందరో మహామహులు వ్రాసిన పద్యాలున్నాయంట. వాటి సరసన నాగమ్మ గారి పద్యాలు కూడా రాశారు. అది నాగమ్మపై భగవానులు కురిపిన అనుగ్రహ వృష్టి. మరి ఇంకొక నాలుగు దినాలకు ఆశ్రమం మహర్షి అనే శీర్షికతో మూడు పద్యాలు వ్రాసి పంపారు. అవి ఆశ్రమం నోటుబుక్లో చేరాయి. ఆనాడు నాగమ్మను భగవానులు మొదటిసారి పలుకరించారు. అప్పటి వరకు కేవలం చూస్తూ ఉన్నారు కానీ పలకరించలేదు. నాగమ్మకు అరవ అరవం ఎలా వచ్చిందో అడిగి తెలుసుకున్నారు తమిళ. భగవానుల పలకరింపు నాగమ్మకు బ్రహ్మానంద సాగరమైనది. నాగమ్మ ఆశ్రమానికి వచ్చి మూడు వారాలైనది. భగవానుల సెలవు తీసుకుని ఆమె బెజవాడకు ప్రయాణమైనది. ఆమె ఎటు చూసినా కూడా భగవానే గోచరిస్తున్నారు విజయవాడలో. తనను వెన్నంటి వస్తున్నారని తోచి అంతా రమణమయం జగమంతా రమణమయం అనుకుంటూ ఆకలి దప్పులు మరచి నాగమ్మ బెజవాడ చేరి పెద్ద వదినకు పురుడు పోసినది.
శిశువుకు రమణ శర్మ అని నామకరణం చేసింది. ఆమెను రమణులు పూనారని బంధువులందరూ కూడా అనుకున్నారు. అంటే ఇంకే ఇరవై నాలుగు గంటలు ఆమె మహర్షి గారి యొక్క ధ్యానంలోనే ఉండిపోయారు కాబట్టి బంధువులందరూ కూడా రమణులు పూనారు అని చెప్పి అన్నారు. తన సేవా కార్యం ముగియగానే నాగమ్మ గారు మళ్ళీ కూడా పంతొమ్మిది వందల నలభై ఒకటి నవంబర్లో కృత్తికా దీపోత్సవ సమయానికి మరలా ramanashramam చేరుకున్నారు. ఎప్పుడో అవసరమైతే స్వజనులను చూడబోవటమే కానీ పంతొమ్మిది వందల నలభై ఒకటి నుండి నాగమ్మకు ramanashramam స్థిర నివాసం ఏర్పడింది. ఇంకా అక్కడే ఉండిపోయారు. ఎప్పటి వరకు? భగవానులు ఉన్నంత వరకు. భగవానులకు ముప్పై ఏండ్లుగా భిక్షా కైంకర్యం చేస్తూ ఉండిన యచ్చమ్మ గారి కాంపౌండ్లో ఒక గది తీసుకొని నాగమ్మ శ్రీ రమణులను సేవిస్తూ ఉండేది. యచ్చమ్మ చెప్పే భగవానుల కథలన్నీ కూడా వింటూ ఉండేది. యచ్చమ్మకు చేతకాని నాడు తానే భగవానులకు భిక్ష చేసింది. ఒకనాడు వీలు చూసుకొని తనను తరింప చేయండి అని చెప్పి భగవానులను వేడుకున్నది. భగవానులు అభయం ప్రసాదించారు. ఆమె ప్రశ్నలన్నింటికీ పరోక్షంగా భగవానుల సమాధానాలు లభించేవి. ఆమె సాధన వృత్తి మూలాన్వేషణ దిశగా పురోగమించింది. రమణులను విడిచి మరొక క్షేత్రానికి గాని మరొక మహాత్ముని వద్దకు గాని పోవటం ఆమెకు ఇష్టం లేకుండా అయినది. పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరం భగవానుల చరిత్ర గొబ్బిపాటగా వ్రాసి సమర్పించింది. భగవాన్ ఆ పాటను మెచ్చి ప్రశంసించినందున ఆమె జన్మ ధన్యమైనది. మరికొన్ని దినాలకు ప్రార్థనా శీర్షికతో నాలుగు పద్యాలు వ్రాసి సమర్పించింది. అవి ఆదిశంకరులు తమ చపల మనస్సును శివుని తన పాదాలకు కట్టుకొమ్మని ప్రార్థించిన శ్లోకం పోలినవి. ఆమె చిన్నన్న గారికి మద్రాసుకు బదిలీ జరగటంతో ఆ దంపతులు పెద్దన్న దంపతులు తరచుగా ఆశ్రమం రావటం ప్రారంభమైనది. నాగమ్మ బస ఎచ్చమ్మ కాంపౌండ్ నుండి కుంజుస్వామి గదుల్లోకి మారటంతో ఆమెకు రాకపోకల ప్రయాస తగ్గినది. చింతాదీక్షలతో భగవాన్ ఈమె పత్రికలకు విషయాదానం చేస్తుందని పరిచయం చేశారు. ఆమెకు అర్థం కాదు, ఏంటి భగవాన్ ఇలా అన్నారు, పత్రికల వాళ్ళకి విషయదానం చేస్తుంది అని చెప్పారని చెప్పి ఆలోచిస్తుంది. కానీ అది అర్థం కాదు. తర్వాత తర్వాత ఎందుకు భగవాన్ ఆ మాట అన్నారు ఆమె అర్థమవుతుంది, మనకు కూడా అర్థమవుతుంది. ఎవరైనా స్తోత్రాలు ఎవరైనా ఏమైనా రాసి పంపితే ఇంతకుముందు భగవాన్ వా వారంతటి వారే చదువుకునేవారు. కానీ నాగమ్మ గారు వచ్చిన తర్వాత ఆ పత్రికలు కానీ స్తోత్రాలు కానీ ఎవరు ఏది ఇచ్చినా కూడా నాగమ్మ గారి చేత చదివించుకునేవారు. నాగమ్మ గారు కొంతకాలం ఉత్సవ సమయాల్లో వాలంటీర్గా పనిచేయడం మూలంగా భగవాన్ సన్నిధిలో ఆమెకు చనువు పెరిగింది. ఆరు నెలల తర్వాత నక్షత్రమాల, అర్పణం పద్యాలు వ్రాశారు. బాలకృష్ణ గీతావళి నూట ఎనిమిది పద్యాలు భగవాన్ రమణులకు అంకితమిచ్చినది.
అటు తరువాత రమణ శతకం, కొన్ని పాటలు, స్వర్ణోత్సవ ద్వీపమాలిక, గోలక్ష్మి చరిత్ర మొదలైనవి రాసి సమర్పించినది. ఆశ్రమ విషయాలు, భగవానుల బోధలు చిన్నన్నకు ఉత్తరాలుగా వ్రాస్తుండిన నాగమ్మను ఆమె చిన్నన్న చింతా దీక్షితులు, గుర్రం సుబ్బరామయ్య ప్రభృతులు లేఖా రచనకు పురికొల్పారు. ఇలా ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా వాళ్ళ అన్నగారికి లేఖలు రాస్తూ పంపించడం, అవన్నీ అచ్చువేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ నుండి నాగమ్మ గారి రమణాశ్రమ లేఖలు ప్రారంభమయ్యాయి. ప్రతిరోజు శ్రీ రమణుల ప్రతి మాట, ప్రతి కదలిక, ప్రతి బోధ, ఆశ్రమంలోని సంఘటనలు అన్నగారికి లేఖల ద్వారా తెలుపుతూ వ్రాసినవే శ్రీ రమణాశ్రమ లేఖలు. అవి వరుసగా నీలంరాజు వెంకట శేషయ్య గారి నవోదయ వారపత్రికల్లో అచ్చు కావటంతో తెలుగు పాఠకులకు శ్రీ రమణుల గురించి ఇతోధికంగా తెలుసుకునే అవకాశం కలిగింది. భగవానులు ఎన్నడో సెలవిచ్చిన ఈ నాగమ్మ పత్రికలకు విషయదానం చేస్తుంది అనే మాటలు నేటికి అర్థమయ్యాయి. అవి ఇంగ్లీష్లో ఇతర భాషల్లో వినిపించుకొని ఆంధ్రేతరులు ఆనందించారు. వేలూరు శివరామశాస్త్రి వంటి మహాపండితులు మెచ్చారు. నాగమ్మ కోరికపై భగవానులు ఏకాత్మ పంచకం వ్రాశారు. భగవానులు రాశారు ఏకాత్మ పంచకం. ఆహా! శ్రీ రమణాశ్రమ లేఖలు ప్రథమ భాగం అచ్చువేయించి జూలై నాలుగవ తారీఖు పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు నాగమ్మ భగవానుల్లో చేతుల్లో పెట్టింది. రమణాశ్రమ లేఖలు మొదటిసారిగా అచ్చువేయించింది జూలై నాలుగవ తారీఖు. జూలై ఇరవై ఇరవై రెండు ప్రాంతాల్లో భగవానుల ఆదేశంతో నాగమ్మ శ్రీ రమణాశ్రమ లేఖలు హాల్లో చదువుతూ ఉంటే భక్తులంతా వినేవారు. వీరు చదువుతుంటే భగవానులు ఆయా లేఖలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా విపులంగా చెప్పేవారు. భగవానులకు నాగమ్మ విన్నపము అనే శీర్షికతో తొమ్మిది పద్యాలు అరుణాద్రివాస శ్రీరమణ పల్లవితో ఒక కీర్తన వ్రాసి ఇచ్చారు నాగమ్మగారు. భగవానులు ఆమె చేతనే చదివించారు. హాలులోని వారంతా కూడా విస్తుబోయి విన్నారు. నాగమ్మ గుండెల్లో చలువలూరాయి. అది మొదలు భగవానులు తామే నాగమ్మను పలకరించి మాట్లాడేవారు. నాగమ్మ హాలులో లేని సమయంలో జరిగిన విశేషాలన్నీ కూడా నాగమ్మ గారు వచ్చిన తర్వాత ఆమెకు మళ్ళీ భగవానులు విపులంగా వినిపించేవారట. ఆమె శ్రేయోభిలాషులు నాగమ్మను లేఖా రచనకు మరలా ప్రోత్సహించారు. సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ఆమె మూడవ భాగం లేఖలు వ్రాయడం ప్రారంభించారు. స్త్రీలలో పలుకుబడి కలిగిన వారు, పెద్దలు ముందు వరుసలో రిజర్వ్ చేసుకుంటే, అంటే కూర్చునేటప్పుడు అందరూ వీళ్ళందరూ ముందు కూర్చుంటే నాగమ్మ గారు ఎక్కడో వెనక మూలను కూర్చునేవారంట. కానీ భగవానులు ఆమె వైపే చూసేవారు, ఆమెనే పలకరించేవారు. ప్రతిరోజు కూడా శ్రీవారు కొండ దిగి వచ్చే వేళకు నాగమ్మ గారు తప్పనిసరిగా వారి దర్శనార్థమే అక్కడ ఉండేవారు. రాత్రి ఆమె బస్కు పోయిన తర్వాత ఎవరైనా మళ్ళీ స్తోత్రం కానీ ఏదైనా పద్యం కానీ వ్రాసిచ్చినా లేదా తామే ఏదే ఏదైనా వ్రాసిన, భగవానులు కూడా వారికి సొంతంగా ఏదైనా రాసుకున్నా కూడా దానిని మళ్ళీ నాగమ్మ గారికి చూపించాలి అని అనుకునేవారంట. వారు అనుకోగానే అప్పుడే నాగమ్మ గారు వచ్చేవారంట. ఇది స్వామివారి సంకల్పమో లేక వారు తలుచుకోగానే వీరిలా రావడం ఈమెకి హృదయ స్పందనో తెలియదు అని చెప్తున్నారు. అంటే ఒకరికి ఒకరు అంతగా దగ్గరగా ఉంటే తెలిసిపోతుంది అని చెప్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నాగమ్మ చిన్నన్న భార్య స్కందాశ్రమం చూడాలి అని అనుకున్నది. కానీ ఆమె ఎక్కలేదు. నాగమ్మ భగవానులను అడిగింది. వారు తీసుకొని వెళ్ళండి అన్నారు. ఆమెకు మరికొందరు తోడయ్యారు. అందరూ కలిసి స్కందాశ్రమం యొక్క శిఖరాగ్ర యాత్ర చేశారు. భగవానులు ఆశ్రమంలోని వారికి కొండపైకి పోయిన వాళ్ళు ఎక్కడెక్కడ ఆగింది, ఎక్కడెక్కడ తిన్నది అన్నీ కూడా భగవాన్ కిందున్నా కూడా వాళ్ళు పైన ఏం చేస్తున్నారు, ఎక్కడ దిగారని చెప్పి ప్రత్యక్షంగా చూసినట్లు చెప్పేవారు. అంటే ఇది రమణ మహర్షి గారి యొక్క సర్వజ్ఞత్వానికి నిదర్శనం అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొకటి కూడా అనుకోవచ్చు, భగవంతునికి భక్తునికి, గురువుకి శిష్యునికి గల ఆంతరిక అనుబంధాన్ని తెలియచేసే సంఘటనను కూడా మనం అర్థం చేసుకోవాలి. నాగమ్మ గారి ఆహారం జొన్న నూక. అప్పుడప్పుడు ఆమె జొన్న పేలాలు భగవానులకు తీసుకుపోతే భగవానులు దానికి ఉప్పు కారము నెయ్యి కలిపి అందరికీ పెట్టి భగవానులు తాము తిని మెచ్చి సంతోషించేవారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూన్లో నాగమ్మ గారు బాలకృష్ణ గీతావళి మానస శతకంలో అచ్చువేయించడానికి బెజవాడ వెళ్ళారు. అప్పటికే భగవాన్ మోచేతి పుండుకు రెండుసార్లు ఆపరేషన్ జరిగింది. భగవానులు ఇక్కడ ఆశ్రమంలో నాగమ్మ గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో గోలక్ష్మి సంవత్సరోత్సవం, అంటే అక్కడ ఉన్నటువంటి గోవు యొక్క సంవత్సరికం ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది గోలక్ష్మి సంవత్సరోత్సవం వస్తుంది. గోలక్ష్మి నాగమ్మ చేతుల్లోనే ప్రాణం విడిచిందని, గోలక్ష్మి చరిత్ర ద్విపదులు నాగమ్మ వ్రాసిందని పదే పదే జ్ఞాపకం చేసేవారు. నాగమ్మ ఆ రాత్రి ఆశ్రమం చేరి గోలక్ష్మి విగ్రహం చూసి భగవానుల దర్శనార్థమే వస్తే ఎంతో సంతోషించారు భగవానులు. విశ్వనాథ బ్రహ్మచారి బిడ్డల దగ్గర లేనప్పుడే తల్లిదండ్రుల వాత్సల్యం కనిపిస్తుంది సుమా అన్న మాటలు సార్థకాలు. అబ్బబ్బా ఆహా, బిడ్డలు దగ్గర లేనప్పుడే తల్లిదండ్రుల వాత్సల్యం కనిపిస్తుంది సుమా. ఒకసారి భగవానులు ఆముక్త మాల్యదలోని కాండిక్య కేశిధ్వజుల కథ సభాసదులకు నాగమ్మ చేత చెప్పించారు. ఆశ్రమం సమీపాన కాళికా ఆలయంలో పల్లెవాసులు జరిపే జంతు బలులన్నీ కూడా భగవానుల ఆదేశంతో నాగమ్మ గారు వాటన్నింటినీ ఆపించేశారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం ప్రారంభంలో భగవానుల ఎడమ మోచేయి పైభాగంలో పుట్టిన పులిపిరికాయ రాను రాను పెద్ద కణితగా మారి మూడు నాలుగు సార్లు ఆపరేషన్ చేసినా తగ్గలేదు. అది క్యాన్సర్.
డాక్టర్లు ఎవరేది చెబితే దాని ప్రకారంగా నడుచుకున్న శ్రీరమణుల ప్రతిస్పందనలన్నీ కూడా నాగమ్మ గారు పొల్లుపోకుండా వ్రాసిపెట్టారు. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగనే జరగదు అన్న భగవానుల ఉపదేశం శ్రీవారి ఆచరణ రూపంగా నిరూపించినట్లు చిత్రించారు. రోగాన్ని తామే కుదుర్చుకోగల శక్తి ఉన్నా శ్రీరమణులు దానిని అలా సంకల్పించుకోలేదు, తగ్గించుకోలేదు. ఎవరి కొరకు సంకల్పం తెచ్చుకోవలే అన్న శ్రీవారి మాటలు వారి అమనస్కతకు తార్కాణం. మార్చ్ పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై వికృతి ఉగాది నాడు నాగమ్మ గారు ఎప్పటివలే భగవానులకు తుండుగుడ్డ, కౌపీనం, పంచాంగం, వేప పువ్వు పచ్చడి సమర్పించారు. ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నాటికి భగవానుల పరిస్థితి బాగా క్షీణించినది. అందరూ క్యూలో పోయి దర్శనం చేసుకుంటున్నారు. నాగమ్మ వైపు, ఇదిగో చూడు, ఈ జీర్ణశిథిల శరీరాన్ని ఇంకా ఎంతవరకు మోయమంటావు, నీవింకా దీని మీద భ్రాంతి వదలవా అన్నట్లు చూశారు మహర్షి గారు నాగమ్మ గారి వైపు. అప్పుడు నాగమ్మ గారు, ఇన్నాళ్లుగా మమ్మల్ని విడిచిపోవద్దని ప్రార్థించాను, కానీ ఆ ప్రార్థన ఇక చాలు. ఈ శరీర స్థితిని ఇక చూడలేము, మా కొరకుగాను ఈ బరువు మోయవద్దు అని మనస్సులో నాగమ్మగారు ప్రార్థించారు. వీరు అలా అనుకోగానే ఇంకా ఏడు గంటలకు అందరికీ దర్శనం పూర్తయిన తరువాత శ్రీరమణులు పద్మాసనస్థులై ముందువైపు చూసి ఆనంద బాష్పాలు రాల్చి రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల ప్రాంతంలో విశ్వంలో కలిసిపోయారు. ఆ క్షణమే అందమైన పెద్ద జ్యోతి దక్షిణ దిక్కు నుండి బయలుదేరి భగవానులు ఉన్న గది దాటి ఉత్తర భాగంలో ఉన్న అరుణాచలం ఎల్లల్లో మరిగిపోయింది. మరునాడు సాయంకాలం శ్రీవారి పార్థివ శరీరాన్ని యథోచితంగా సమాధి చేశారు. మే ఇరవై మూడు పంతొమ్మిది వందల యాభై మండలారాధన వరకు నాగమ్మ సమాధి పూజలు నిర్వహించి తరువాత రామేశ్వరం మొదలైన తీర్థయాత్రలు చేసినది. తీర్థయాత్రలు చేసి వచ్చి ఆశ్రమంలో ఉంటూ నాగమ్మ తాను వ్రాసిన లేఖలు శ్రోతలకు పురాణం వినిపించేది. భగవానులకు సన్నిహితులైన కొందరు ఆమె లేఖలు విని ఆశ్చర్యపోయేవారు. భగవానుల నందనవర్ష జయంతి నాటికి అవి అచ్చయ్యాయి. పంతొమ్మిది వందల యాభై మూడు ఏప్రిల్లో ఆమెకు గర్భకోశంలో ట్యూమర్లు వచ్చి అన్నలు మద్రాసులో ఆపరేషన్ జరిపించారు. పంతొమ్మిది వందల యాభై మూడు సెప్టెంబర్లో చిన్నన్న గారితో పాటు నాగమ్మ కాశీయాత్ర చేసినది. శ్రీరమణుల అనుగ్రహంతో విశ్వేశ్వర లింగానికి ఆభరణాలకు, అంటే స్వామివారి యొక్క నగల ఆభరణాలకి ఒక గంట సేపు అమ్మ కాపలాగా ఉన్నారు. గయలో ఈశనత్రయం వదిలినది. ఆంధ్రదేశం వచ్చి గంగా గోదావరుల తీర్థం, కాశీగంగా తీర్థం తీసుకొని శ్రీరమణుల జయంతి నాటికి ramanashramam చేరి రమణేశ్వర లింగాన్ని అభిషేకించి గంగా సమారాధన జరిపింది.
పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం ఏప్రిల్లో ramanashramam విడిచి స్వగ్రామం కొలనుకొండ చేరి తమ ఇల్లే రమణాశ్రమంగా మార్చుకున్నది. కానీ భగవానుల జయంతికి ఆరాధనకు తప్పనిసరిగా ఏటేటా ఆశ్రమానికి పోయి వస్తూ ఉండేది. వారింటికి వచ్చేసిన ప్రతి సంవత్సరం మళ్ళీ అక్కడికి వెళ్ళేవారు. కొలనుకొండ స్వగృహంలో భగవానుల సేవతో పాటు స్థానిక భోగేశ్వర, విశ్వేశ్వర, పట్టాభిరామ దేవాలయాలు సేవించేది. అరుణాచల దీపం కూడా కొలనుకొండ కొండ మీద అఖండం పెట్టి తమ ఇంట్లో భగవానుల సన్నిధిలో దీపోత్సవం జరిపేది. ఆమె ఆశ్రమానికి పోకముందు భోగేశ్వరుణ్ణి సేవించేది. కనుక ఇప్పుడు మరలా భోగేశ్వర ఆలయం శుభ్రం చేయించి పునర్నిర్మించి విశేష దినాల నాడు అర్చించి వచ్చేది. ఒకరోజు అర్చకునితో పాటు గుడి తలుపులు తీస్తే అక్కడ గర్భగుడిలో అడ్డంగా ఒక పెద్ద పాము ఉంటుంది. ఎంత ధ్వని చేసినా పొమ్మన్నా ఆ పాము కదలలేదు. ధైర్యం చేసి ఇంకా ఆ గుళ్ళో పూజారి గారు అను నాగమ్మ గారు ఇద్దరు లోపలికి పోయి అభిషేకం, అర్చన, ధూపదీప నైవేద్యాలన్నీ ముగించి మంత్రపుష్పం పూర్తి కాగానే ఆ పాము గర్భగుడి వైపు కదిలింది. ఆమె రమణులను తలుచుకొని బయటికి పొమ్మన్నది ఆ పాముని. అలానే అప్పుడు ఆ పాము బయటి దారి పట్టి గుడికి ప్రదక్షిణంగా వెళ్ళిపోయింది. ఇది రమణుల అనుగ్రహమే కదా. భోగేశ్వరునికి ఏటేటా ఉత్సవాలు జరుపుతూ భోగేశ్వర మహిమ ద్విపద మాలిక వచనం రాసి ఆరాధనా పత్రికల్లో ప్రకటించింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం నాగమ్మ గారి శ్రీ రమణ లేఖావళి ఆమె చిన్నన్న గారు ప్రకటించారు. నాలుగు ఐదు భాగాలుగా ఉన్న లేఖలు ఆంధ్రప్రభ వారపత్రికల్లో అచ్చయ్యాయి. ఆంధ్ర పాఠకులు ఆ లేఖలు చదివి శ్రీ రమణ సాన్నిధ్యం అనుభవించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదు సంవత్సరాల మధ్య ఆశ్రమం వారే శ్రీ రమణాశ్రమ లేఖలు మూడు నాలుగు ఐదు భాగాలుగా ముద్రించారు. అఖండం సీతారామశాస్త్రి గారి అవతరణికతో ఐదవ భాగానికి విశ్వనాథ సత్యనారాయణ గారు పీఠిక వ్రాశారు. కొంతకాలం తరువాత నాగమ్మ గారికి రక్తపోటు పెరగటం చేత కొలనుకొండ నుండి బెజవాడకు మార్చారు. అన్నలు ఆమెకు మారుతీ నగరంలో ఒక చిన్న ఇల్లు కట్టించి ఇచ్చారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి ఆ ఇల్లు రమణ సదనం అయినది. ప్రతిదినం ఉదయం శ్రీ రమణుల రచనల పారాయణం, సాయంకాలం ఉపదేశాలు, స్తుతి, పాటలు, బోధలు, వేదాంత గ్రంథ పఠనం, భగవాన్ జన్మ నక్షత్రం, పునర్వసు రోజు ప్రతి నెల పూజలు, ఉపనిషత్ పారాయణాలన్నీ కూడా ఆ రమణ సదనం ఇంట్లో జరిగేవి. క్రమంగా కార్యక్రమాలన్నీ కూడా పెరుగుతూ వచ్చాయి. రాత్రులు నాగమ్మకు నిరూప భగవానులు తోడుగా ఉండేవారు. శ్రీ రమణులు లోకానికి అందించిన సందేశం నీవెవరవో తెలుసుకో ఆమెకు సాధనా మంత్రమైనది. ఆ మంత్ర సాధనలో ఆమె సిద్ధి పొందినది. నాగమ్మకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం క్యాన్సర్ అయితే ఆ బాధను ఓర్చుకునే శక్తిని ఈయవలసిందిగా నాలుగు పద్యాలు వ్రాసినది. భగవానులు ఆమెకు శక్తిని ప్రసాదించారు. హోమియో మందుతో రోగం కుదరటం భగవానుల అనుగ్రహమే.
భగవానుల శత జయంతి ఉత్సవాల సమయంలో నాగమ్మ గారు రమణాశ్రమంలో ఆరు వారాలు ఉండి బెంగళూరులో జరిగిన సెమినార్కు వచ్చి పంతొమ్మిది వందల ఎనభై మార్చి మూడవ వారంలో తీవ్రమైన అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఆమెను ఒక నర్సింగ్ హోంకు తరలించారు. కానీ రౌద్రి సంవత్సరం చైత్ర పూర్ణిమ సోమవారం నాడు మార్చి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై భగవానులను స్మరిస్తూ నాగమ్మ గారు తమ అక్క గరికపాటి కనకదుర్గాంబ గారి ఇంట్లో తుది శ్వాస విడిచారు. అక్కగారి కొడుకు గరికపాటి రఘునాథ శర్మ గారు అంత్యక్రియలు చేశారు. శ్రీ రమణ భగవానుల వ్యక్తిత్వాన్ని లోకానికి ఎరుక చేసిన సూరి నాగమ్మ గారు రమణాశ్రమ లేఖలు శ్రీవారి సంపూర్ణ వ్యక్తిత్వాన్ని మన కన్నులకు కట్టినట్టు చూపించారు. వీరు చిరస్మరణీయులు. సూరి నాగమ్మ గారు నా రమణాశ్రమ జీవితం మరియు రమణాశ్రమ స్మృతులు అని రెండు గ్రంథాలను రచించారు. ఇవి రమణాశ్రమంలో మనకి దొరుకుతాయి. స్వస్తి. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు. దత్తార్పణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతుల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. స్వస్తి. దత్తార్పణం. జయ గురుదేవ దత్త. మీ జీవని.